శ్రీ మాఘపురాణము 6వ అధ్యాయము. మునికాంత చెప్పిన తన పూర్వ కథ. కప్ప రూపాన్ని విడిచిన మునికాంత తన వృత్తాంతాన్ని ఇలా గౌతమ మహర్షికి వివరించింది. మహాత్మా, నేను గోదావరి తీరంలో ఉన్న ఒక కుగ్రామంలో హరిశర్మ అనే బ్రాహ్మణుడికి కుమార్తెగా జన్మించాను. నా పేరు మంజుల. నా తల్లిదండ్రులు నన్ను చాలా గారాబంగా పెంచారు. అందుచేత కొంచెం పెంకితనం అలవాటు అయ్యింది. నాకు యుక్త వయస్సు వచ్చింది. నా తండ్రి నా కోసం పెళ్లి కొడుకుల్ని వెతుకుతూ కావేరీ తీరంలో ఉన్న జ్ఞానానందుడు అనే ముని కుమారుడికిచ్చి పెళ్లి చేశాడు. ఆయన చాలా నియమనిష్ఠులు కలవాడు, పరమశాంత స్వభావుడు. నేను అత్తవారింటికి వచ్చాను. కొంతకాలం గడిచింది. మాఘమాసం వచ్చింది. తెల్లవారుజామునే నా భర్త లేచి నన్ను కూడా లేపి, ప్రియురాలా, మాఘమాసం వచ్చింది కదా, ఈ నెల చాలా మహిమ కలిగినది. నేను నా చిన్ననాటి నుంచి ఏ సంవత్సరమూ వదలకుండా ఈ మాఘ స్నానాలు వ్రతాలు చేస్తున్నాను. ఈసారి నుంచి నువ్వు కూడా ఉన్నావు కనుక నాతో వచ్చి ఉదయాన్నే ఈ కావేరీ నదిలో స్నానం చెయ్యి. శతం విహాయ భోక్తవ్యం సహస్రం స్నానమాచరేత్, లక్షం విహాయ దాతవ్యం కోటిం త్వక్త్వా జపం చరేత్ అని శాస్త్రవచనం. విస్తరిలో భోజనం చేసేటప్పుడు 100 మెతుకుల పాటి అన్నం విస్తరి చివర వదిలిపెట్టి లేవాలి. సహస్రకిరణుడైన సూర్యుడు ఉదయించక ముందే నదిలో స్నానం చెయ్యాలి. యాచకుడి ఆకలిని గుర్తించి వాడు ఎలాంటి వాడైనా అన్నం పెట్టాలి. జపం చేసేటప్పుడు తావలంలో కొలికి పూసను లెక్కించకుండా జపం చెయ్యాలి అని ఈ శ్లోకం అర్థం. అంచేత సూర్యోదయానికి ముందే మాఘమాసంలో నదీ స్నానం చెయ్యాలి. స్నానమైన తర్వాత సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేసి వీలైతే నదీ తీరంలోనో లేదా ఇంట్లోనో శ్రీ లక్ష్మీనారాయణ పూజ చెయ్యాలి. తులసి తీర్థం పుచ్చుకుని మాఘపురాణం వినాలి. ఇలా మాఘమాస వ్రతం చేస్తే మహాపుణ్యం కలుగుతుందని చెప్పాడు. నేను నాకున్న సహజమైన పెంకితనం చేత ఆయన మీద చిరాకుపడి మాఘమాస వ్రతాన్ని ఆయన్ను చాలా తీవ్రంగా దూషించాను. అంత శాంతమూర్తి అయిన ఆయనకు వ్రతాన్ని నిందించగానే చాలా కోపం వచ్చి ఇలా పలికాడు. మూర్ఖురాలా, నా ఇంటికి వచ్చి గృహస్థ ధర్మానంటిని నాతో పాటు పాటించి నా వంశాన్ని ఉద్ధరిస్తావని నిన్ను పెళ్లి చేసుకుని తెచ్చుకున్నాను. నువ్వింత దైవ ధర్మద్వేషం కలదానివని నాకు తెలియదు. మాఘమాస వ్రతం నీకంత నీచంగా కనిపించిందా? ఇంకా నువ్వు నాతో ఉండడానికి పనికిరావు. నా మాటకు ఎదురు చెప్పి వ్రతనింద చేసినందుకు కృష్ణా తీరంలో ఉన్న ఒక మర్రి చెట్టు త్వరలో పెద్ద కప్పవై పడి ఉండు అని నన్ను శపించాడు.
అప్పుడు నేను భయంతో వణికిపోతూ ఆయన పాదాల మీద పడి, నేను చేసిన అపచారాన్ని మన్నించండి, తిరిగి నాకు శాప విమోచనం ఎప్పుడవుతుందో దయచేసి చెప్పండి అని ప్రార్థించాను. అప్పుడు ఆయన నా మీద దయతలచి గౌతమ మహాముని తీర్థయాత్రలు చేస్తూ కృష్ణా తీరానికి వచ్చి కృష్ణానదిలో స్నానం చేసి అక్కడ నువ్వు ఉన్న రావి చెట్టు కింద కూర్చుని శ్రీ లక్ష్మీనారాయణ పూజ చేస్తాడు. ఆ మహాముని పూజను చూసిన ప్రభావం చేత నీకు మళ్ళీ మానవ రూపం వస్తుంది అని శాప విముక్తిని అనుగ్రహించాడు. ఆనాటి నుంచి ఈ రావి చెట్టు దగ్గరకు వచ్చి ఈ తొర్రలోనే ఉండి మీ రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. ఎన్నాళ్ళు ఈ కప్ప రూపంలో ఉన్నానో నాకు తెలియదు. ఈనాటికి తమ దర్శనం వల్ల తిరిగి మానవ రూపం వచ్చింది అంటూ మునికి నమస్కారం చేసింది ఆమె. అప్పుడు గౌతమముని ఇలా పలికారు. అమ్మాయి, నీకు ఈ శాపం తగిలి 1000 ఏళ్లు అయ్యింది. చాలా కష్టాలు పడి బతికావు. నీ భర్త మళ్ళీ పెళ్లి మాట తలపెట్టక చాలా కాలం మహా తపస్సు చేసి చివరికి విష్ణులోకానికి చేరుకున్నాడు. నువ్వు నీ భర్త మాటలు వింటే ఇన్ని కష్టాలు వచ్చి ఉండేవి కావు కదా. మాఘమాస వ్రతాన్ని ఎవరూ నిర్లక్ష్యం చేయకూడదు. నీ భర్త నీ వలన తాను సుఖపడి వంశాభివృద్ధి చేసుకుని తరించాలి అనుకున్నాడు. కానీ అతని ఆశలన్నీ అడియాసలు అయ్యాయి. నీ మూర్ఖత్వాన్ని సహించలేక అతను శపించాడు. మాఘమాసంలో ఉదయం స్నానం చెయ్యమని నీ భర్త చెప్పాడు, కానీ నీవు కాదన్నావు. అందుకే నీటి స్పర్శ కూడా తగలని తొర్రలో పడి ఉండమని శపించాడు. నీకు శాపం తీరే సమయం వచ్చింది కనుక నా ఎదుట నిలబడ్డావు. పూజాధికారిని చూశావు, తిరిగి మానవ రూపాన్ని పొందావు. ఇది మాఘమాసం కాబట్టి మాఘవ్రతాన్ని చెయ్యి, అనంతమైన పుణ్యం లభిస్తుంది. వెంటనే కృష్ణానదిలో స్నానం చేసిరా. ఎవరైనా తెలిసి కానీ తెలియక కానీ మాఘశుద్ధ సప్తమి, దశమి, ఏకాదశి, పూర్ణిమ, బహుళ ఏకాదశి, చతుర్దశి ఈ తిథుల్లో నదీ స్నానం, పూజా పునస్కారాదులు చేస్తే విష్ణులోకం సంప్రాప్తిస్తుంది. నువ్వు కూడా ఈ వ్రతం చేసి వైకుంఠధామంలో ఉన్న నీ భర్తను తిరిగి కలుసుకో అని బోధించగా ముని చెప్పిన మాటలను అక్షరాలా పాటించి మాఘవ్రతం చేసి వైకుంఠానికి చేరి అక్కడ విష్ణు సాన్నిధ్యంలో తన భర్తను కలుసుకుని ఆనందించింది ఆమె. శ్రీ మాఘ పురాణము 6వ అధ్యాయము సంపూర్ణం.